మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమైన థీమ్ ఇవాళ ban on single use plastic. ఆ మెసేజ్ ప్రజలందరికీ చేర్చడానికి ఇవాళ this interaction with school children, ఎందుకంటే వీళ్ళు they are the ideal change agents. So వీళ్ళు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఇంటిలో వాళ్ళ పెద్దలకి తెలియజేయడం, వాళ్ళు కూడా మార్పు తీసుకురావడానికి నాంది జరుగుతుందని చెప్పి నమ్మకంతో ఇవాళ ఇంత చాలా సుదీర్ఘమైన ఇంటరాక్షన్ చేయడం జరిగింది. ఇవాళ మనం సోషల్ ఈవిల్ ఒకటి చూస్తున్నది drugs usage and again cell phone. పేరెంట్సే ఆ ఇష్యూని రేస్ చేయడం జరిగింది. సో దాని మీద కూడా మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు పిల్లలకి మరి ఆ సెల్ ఫోన్ యూసేజ్ తగ్గించడం ఎందుకు అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. హోప్ఫుల్లీ పిల్లలు దీని మీద ఆలోచిస్తారని, ఇంట్రోస్పెక్ట్ చేసి ఆ యూసేజ్ తగ్గుతుందని మా ఆశ. అలాగే ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఈవెంట్ ఒక థీమ్ ప్రకారం ప్రతి నెల జరుగుతున్నప్పటికీ కంటిన్యూస్గా చేసే యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. అవి ఆ క్లీన్లీనెస్ డ్రైవ్, తర్వాత ఊర్లలో శుభ్రంగా పెట్టుకోవడం, ఈ solid waste management, liquid waste management, వీటి మీద మరి అనేక ఇన్స్టిట్యూషన్స్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది మరి ప్రత్యేకమైన థీమ్స్తో కలిగిన ఈ మూడవ శనివారం ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ మన రాష్ట్రం మొత్తం మీద త్వరలోనే మనం చూస్తామనే గట్టి నమ్మకం అయితే ఉంది. అండ్ పర్టికులర్లీ పిల్లలు ఇవి అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఇందాక ఎమ్మెల్యే గారు కూడా చెప్పినట్టుగా, కలెక్టర్ గారు చెప్పినట్టుగా రాబోయే మరి సస్టైనబిలిటీ, ఇవాళ మన జనరేషన్స్ అన్నీ మనం విచ్చలవిడిగా అబ్యూస్ చేయడం, నేచర్ని ఎన్వైర్న్మెంట్ని అబ్యూస్ చేయడం వల్ల ఇవాళ ఈ పరిస్థితులు వచ్చాయి. ఏదో ఒక రోజు దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. పెట్టి రాబోయే తరాలకి మనం ఒక సస్టైనబుల్ ఎర్త్ ప్లానెట్ని మనం ఇవ్వాలి అని అంటే ఈ కార్యక్రమాలన్నీ చిత్తశుద్ధితో చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరం మాకు కూడా. కేవలం హెడ్ క్వార్టర్స్ లో కూర్చుని, సెక్రటేరియట్ లో కూర్చుని ఫైల్స్ ని క్లియర్ చేయడం కాకుండా నెలకి ఒకసారి 2-3 సార్లు ఈ విధంగా వచ్చి ఈ కార్యక్రమం ప్రజలతో కలిసి ఈ కార్యక్రమాలు చేసినప్పుడు అనేక ఈ విషయాలు కూడా తెలియడం, ఇవి పాలసీ మేకింగ్లో కూడా ఉపయోగపడతాయని నేను గట్టిగా నమ్ముతున్నాను.